M NEWS కి స్వాగతం. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్నకు భారీ ఆదాయం. హుండీల లెక్కింపు సందర్భంగా 28 రోజులకు 1.56 కోట్ల ఆదాయం సమకూరింది. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ ధర్మకర్తల కమిటీ, భక్తుల సమక్షంలో నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి మొత్తం 1,28,07,874 రూపాయలు ఆదాయం లభించింది. అన్న ప్రసాదం హుండీల నుంచి 28,23,211 రూపాయల ఆదాయం లభించింది. ఇక మొత్తం 28 రోజులకు 1,56,31,085 రూపాయలు ఆదాయం లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు 27 గ్రాముల బంగారం, 1 కేజీ 150 గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు తెలిపారు. మొత్తం 10 దేశాలకు చెందిన 43 విదేశీ కరెన్సీ నోట్లు సైతం భక్తుల హుండీలో వేశారన్నారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణాధికారి, అంతర్వేది దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్, కార్యనిర్వహణాధికారి ప్రసాద్, తనిఖీదారుడుగా శ్రీనివాస్, సత్యనారాయణ ఈవో, వెలిచేరు గ్రూప్ 3 దేవాలయాలు తదితరులు వ్యవహరించారు. అర్చకులు, స్వాములు, గ్రామస్తులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున 28 రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం కలిపి 1,28,07,874 రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా 28,23,211 వరిసి మొత్తం 1,56,31,085 రూపాయలు మరి కరెన్సీగా రావడం జరిగింది. అలాగే బంగారం 27 గ్రాములు, వెండి 1 కేజీ 150 గ్రాములు రావడం జరిగింది. మరియు 10 విదేశాల నుంచి 43 విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అంతర్వేది అసిస్టెంట్ కమిషనర్ MKTVN Prasad గారు మరియు STP Srinivas తనిఖీదారు వారు రాజమండ్రి, ఎం సత్యనారాయణ ఈవో గ్రూప్ దేవాలయం వెలిచేరు వారు, మరి అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, సేవకులు, అలాగే కెనరా బ్యాంక్ రావులపాలెం దేవస్థానం వారు కూడా పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.